అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరహ్ ఖాఫ్ మొదటి ఆయత్లోనే ఈ సూరహ్ పేరు గల ఈ అక్షరముంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సూరహ్ ఖాఫ్, సూరహ్ అల్ ఖమర్లను పండుగలు మరియు జుమ్మా నమాజ్లలో పఠించేవారు, అంటే పెద్ద సమూహమున్నప్పుడు. ఇది దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త పదవికి ఎన్నుకోబడిన 4 సంవత్సరాల తర్వాత అవతరింపజేయబడింది. ఇందులో మరణం మరియు పునరుత్థానం గురించి వివరాలు ఉన్నాయి. ఇది మక్కాకు చెందిన ఈ సమూహపు 7 సూరహ్లలో మొదటిది. అవతరణా క్రమంలో సూర అల్-ఖలం తరువాత మొదటి అక్షరాలు ఉన్న సూరాలలో ఇది రెండవది. ఈ సూరహ్లో 45 ఆయతులు ఉన్నాయి. ఇక ఈ సూరహ్ యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఖాఫ్ మరియు దివ్యమైన ఈ quran సాక్షిగా, అలా కాదు, హెచ్చరిక చేసేవాడు వారి వద్దకు వారిలో నుంచే వచ్చాడనే విషయం వారికి ఆశ్చర్యం కలిగించింది. కావున సత్యతిరస్కారులు ఇలా అన్నారు, ఇది ఆశ్చర్యకరమైన విషయం. మేము మరణించి మట్టిగా మారిపోయినా మరలా బతికించబడతామా? ఈ విధంగా మరలా సజీవులై రావడం చాలా అసంభవమైన విషయం. వాస్తవానికి వారి శరీరాలలో నుండి భూమి దేన్ని తగ్గిస్తుందో మాకు బాగా తెలుసు. పునరుత్థానమంటే పూర్తిగా దుమ్ము ధూళిగా మారిపోయిన మానవుల్ని తిరిగి మొదటి రూపంలో బ్రతికించి తీసుకురావడం అనర్థం. మరియు మా దగ్గర అంతా ఒక సురక్షితమైన గ్రంథంలో రాయబడి ఉంది. కాని వారు సత్యం వారి వద్దకొచ్చినప్పుడు దాన్ని అసత్యమని తిరస్కరించారు. కాబట్టి వారు ఈ విషయం గురించి కలవరపడుతున్నారు. వారు తమ మీద ఉన్న ఆకాశం వైపునకు చూడ్డం లేదా ఏంటి? మేము దాన్ని ఏ విధంగా నిర్మించి అలంకరించామో మరియు దానిలో ఎలాంటి చీలికలు లేవు, అంటే ఎలాంటి లోపాలు లేవు అనర్థం. ఇక భూమిని మేము దాన్ని విస్తరింపజేసి దానిలో స్థిరమైన పర్వతాల్ని నాటాం మరియు అందులో అన్ని రకాల మనోహరమైన వృక్షకోటిని ఉత్పత్తి చేశాం. అల్లా వైపునకు మరలే ప్రతి దాసునికి సూచనగా మరియు బోధనగా మేము ఆకాశం నుండి శుభదాయకమైన నీటిని కురిపించి దాని ద్వారా తోటల్ని ఉత్పత్తి చేశాం మరియు ధాన్యాల్ని పండించాం. ఎత్తైన ఖర్జూరపు చెట్లను పెంచి వాటికి వరుసలలో పండ్లగుత్తుల్ని పుట్టించాం, మా దాసులకు జీవనోపాధిగా. మరియు ఆ నీటితో చచ్చిన భూమికి ప్రాణం పోశాం. ఇదే విధంగా చచ్చిన వారిని కూడా లేపుతాము. వారికి పూర్వం నూ జాతివారు, అర్రస్ వాసులు మరియు సమూద్ జాతివారు కూడా సత్యాన్ని తిరస్కరించారు. ఆద్ జాతివారు, ఫిరౌన్ జాతివారు మరియు లూత్ సహోదరులు కూడా, ఐకా అంటే వనవాసులు మరియు తుబ్బా జాతివారు కూడాను. ప్రతి ఒక్కరూ తమ ప్రవక్తల్ని అసత్యులని తిరస్కరించారు. కావున నా బెదిరింపు వారి విషయంలో సత్యమైంది. ఏమిటి, మేము మొదటి సృష్టితోనే అలసిపోయామా?
అలా కాదు, అసలు వారు కొత్త సృష్టి గురించి సందేహంలో పడి ఉన్నారు. హృదయాలలో దాగి ఉన్న విషయాలన్నీ అల్లా సుబహానవతాలాకు తెలుసు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం ప్రకారం అల్లా సుబహానవతాలా నా అనుచరుల మనస్సులలో మెదిలే విషయాల్ని క్షమించాడు. అంటే వాటి నిమిత్తం శిక్షించడు, ఎంతవరకైతే వారు వాటిని తమ నోటితో ఉచ్చరించరు లేదా వాటిని ఆచరణలోకి తీసుకురారు. మరియు వాస్తవంగా మేమే మానవుణ్ణి సృష్టించాం మరియు అతని మనస్సుల్లో మెదిలే ఊహల్ని కూడా మేము ఎరుగుతాం. మరియు మేము అతనికి అతని కంఠరక్తనాళం కంటే కూడా అతి దగ్గరగా ఉన్నాం. జ్ఞాపకముంచుకోండి, అతని కుడి మరియు ఎడమ పక్కలలో కూర్చుండి ప్రతి విషయాన్ని రాసే ఇద్దరు పర్యవేక్షకులు అతనిని కలుసుకున్న తరువాత నుంచి అతనితో పాటు ఒక పర్యవేక్షకుడైనా సిద్ధంగా లేనిదే అతడు ఏ మాటనూ పలకలేడు. మరియు మరణమూర్ఛ వచ్చేది సత్యం. అది ఇదే, దేన్నుండైతే నీవు తప్పించుకోగోరుతూ ఉండేవాడివో. మరియు బాకా ఊదబడుతుంది. ఆ హెచ్చరించబడిన పునరుత్థాన దినం అదే. ప్రతి ఆత్మ ఒక తోలేవాడితో మరొక సాక్ష్యమిచ్చేవాడితో సహా వస్తుంది. ఇలా అనబడుతుంది, వాస్తవానికి నీవు ఈ దినాన్ని గురించి నిర్లక్ష్యంగా ఉండేవాడివి. కావున ఇప్పుడు మేము నీ ముందున్న తెరను తొలగించాం. కావున ఈరోజు నీ దృష్టి చాలా చురుగ్గా ఉంది. మరియు అతని సహచరుడు ఇలా అంటాడు, ఇదిగో నా దగ్గర సిద్ధంగా ఉన్న ఇతని కర్మపత్రమిది అని. ఇలా ఆజ్ఞ వస్తుంది, మూర్ఖపు పట్టుగల ప్రతి సత్యతిరస్కారుణ్ణి మీరిద్దరూ కలిసి నరకంలో విసిరేయండి. మంచిని నిషేధించిన వాడిని, హద్దులు మీరి ప్రవర్తిస్తూ సందేహాల్ని వ్యాపింపజేసేవాడిని, అల్లాహ్కు సాటిగా ఇతర ఆరాధ్య దైవాన్ని కల్పించినవాడు ఇతడే. కావున ఇతన్ని మీరిద్దరూ కలిసి ఘోర శిక్షలో పడేయండి. అతని సహచరుడు ఇలా అంటాడు, ఓ మా ప్రభూ, నేను ఇతని తలబిరుసుతనాన్ని ప్రోత్సహించలేదు. కాని ఇతడే స్వయంగా మార్గభ్రష్టత్వంలో చాలా దూరం వెళ్ళిపోయాడు. అల్లా ఇలా అంటాడు, మీరు నా దగ్గర వాదులాడకండి. మరియు వాస్తవానికి నేను ముందుగానే మీ వద్దకు హెచ్చరికను పంపి ఉన్నాను. నా దగ్గర మాట మార్చడం జరగదు. మరియు నేను నా దాసులకు అన్యాయం చేసేవాణ్ణి కాను. ఆ రోజు మేము నరకంతో ఏ, నీవు నిండిపోయావా అని ప్రశ్నిస్తాం. మరియు అది ఏమి, ఇంకా ఏమైనా ఉందా అని అడుగుతుంది. మరియు స్వర్గం దైవభీతి గలవారి దగ్గరకు తీసుకురాబడుతుంది. అది వారి నుండి ఏమాత్రం దూరంగా ఉండదు. వారితో ఇలా అనబడుతుంది, ఇదే మీకు వాగ్దానం చేయబడింది. మళ్లీ మళ్లీ మా వైపుకు మరలే ప్రతి వానికి, మా హద్దుల్ని లక్ష్యపెట్టి పాటించిన వానికి, అగోచరుడైన ఆ కరుణామయునికి భయపడేవానికి మరియు మా వైపునకు పశ్చాత్తాప హృదయంతో మరలేవానికి ఇందులో శాంతితో ప్రవేశించండి.
ఇదే శాశ్వత జీవిత దినం. అందులో వారికి వారు కోరేదంతా ఉంటుంది. మరియు మా దగ్గర ఇంకా చాలా ఉంది. మేము వీరికి పూర్వం ఎన్నో తరాల వారిని నాశనం చేశాం. వారు వీరికంటే ఎక్కువ శక్తిమంతులు. కాని మా శిక్ష పడినప్పుడు వారు దేశదిమ్మరులైపోయారు. ఏ వారికి తప్పించుకునే మార్గం ఏదైనా దొరికిందా? నిశ్చయంగా హృదయమున్నవాడికి, శ్రద్ధతో వినేవాడికి మరియు లక్ష్యపెట్టేవాడికి ఇందులో ఒక గుణపాఠముంది. మరియు వాస్తవంగా మేము ఆకాశాల్ని మరియు భూమిని మరియు వాటి మధ్యనున్న సమస్తాన్ని 6 దినములలో సృష్టించాము. కాని మాకు ఎలాంటి అలసట కలగలేదు. కావున ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వారు పలికే మాటలకు సహనం వహించు మరియు నీ ప్రభువు పవిత్రతను కొనియాడు, ఆయన స్తోత్రాలు చేయి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు మరియు సూర్యాస్తమయానికి ముందు కూడా. అంటే ఇక్కడ ఫజర్ మరియు అసర్ నమాజులు అనర్థం. మరియు రాత్రివేళలో కూడా ఆయన పవిత్రతను కొనియాడు మరియు సాష్టాంగం చేసిన తర్వాత కూడా స్తుతించు. అంటే రాత్రిపూట లేచి తహజ్జుద్ నమాజ్ చెయ్యండి అని. మేరాజ్కు ముందు ముస్లింలందరికీ ఫజ్ర్ మరియు అసర్ నమాజులు విధించబడి ఉండేవి. మరియు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తహజ్జుద్ విధిగా చేసేవారు. కాని మేరాజ్ తర్వాత 5 నమాజులు అందరి కొరకు విధిగా చేయబడ్డాయి. ఫర్ద్ నమాజుల తర్వాత తస్బీ చెయ్యాలి. అంటే సుబహానల్లాహి 33 సార్లు, అల్హమ్దులిల్లాహి 33 సార్లు మరియు అల్లాహు అక్బర్ 34 సార్లు చదవాలి. మరియు చెవియొగ్గి విను, చాటింపు చేసేవాడు అతి దగ్గర్నుంచే పిలిచే రోజున ఆ రోజు మీరు ఒక భయంకర శబ్దం వినేది సత్యం. గోరీలలో నుండి బయటికొచ్చే దినం అదే. నిశ్చయంగా మేమే జీవనమిచ్చేవారం మరియు మేమే మరణింపజేసేవారం మరియు మీరందరి మరలింపు మా వైపునకే జరుగుతుంది. ఆ రోజు భూమి చీలిపోయి వారందరూ పరిగెడుతూ బయటికొస్తారు. అదే సమావేశ సమయం. అది మాకెంతో సులభం. వారనేది మాకు బాగా తెలుసు. నీవు వారిని విశ్వసించమని బలవంతం చేయలేవు. కావున నా హెచ్చరికకు భయపడేవాడికి మాత్రమే నీవు ఈ ఖురాన్ ద్వారా హితబోధ చేయి.